Thanks sir. సుదూర ప్రాంతాల నుంచి మన వాళ్ళంతా కలుస్తున్నారు. మన ఉపాధ్యాయ చేత అంతా కూడా అక్కడ కనబడుతుంది. మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, ముచ్చటించుకుందాం. మరి సంతోషపడుతూ ఉన్నాం మనం. ఒకటి గుర్తుంచుకోవాలి, బైబిల్లో ఒక మాట ఉంది, జాతీయ అవార్డు, రాష్ట్ర అవార్డు, జిల్లా అవార్డు, ఈ మూడు తీసుకుని సంబరపడుతూ ఉంటాం. కానీ బాధ్యత పెరిగింది అని మాత్రం మర్చిపోమాకండి. అదొక ముళ్ళ కిరీటం. ఇదివరకు మనము జులాయిగా, జలసాగా వీధుల పడి తిరిగేటటువంటి వాళ్ళము ఎప్పుడైతే అవార్డు తీసుకున్నామో, నేనంటూ అవార్డు కలిగిందా, నాకంటూ ఒక క్రమశిక్షణ జీవితం ఉండాలి అన్న నేపథ్యంలో నా అలవాటు మార్చుకోగలిగాను. సమాజానికి ఒక చక్కటి ప్రతిబింబంగా ఉండగలిగాను. ఏం సంబంధం అండి మన సంస్కృతి స్వచ్ఛంద సంస్థ అయినప్పటికీ మన యొక్క శ్రమను గ్రహించి మన ఈ రెండు సంస్థలు, సంస్కృతి స్వచ్ఛంద సంస్థ, అవార్డు టీచర్స్ సంస్థ ముందుకు రాగలిగింది. Thank you sir, thank you so much. మరి అలాగే వస్తున్నాయి, అందరూ మాట్లాడుకుంటున్నారు, ఎంత చక్కటి హాల్ అండి, ఎంత బాగా అరేంజ్ చేశారు. What best compliment it is. When I heard, when I enter into the room, just I heard, ఎంత బాగా కట్టారంటే నేను చెప్పాను, ఇదే కాదు, ఏసీ హాల్ ఉంది, అట్లాగే he was is flourishing, చాలా విశ్లేషణాత్మకంగా గుణాత్మకంగా ఎదుగుతున్నటువంటి వ్యక్తి అని చెప్పగలిగాను. ఎవరో కాదు, నేటి ముఖ్య అతిథులు, వైద్యులు, the dynamic doctor MD doctor Varun Kumar Reddy గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను మీ అందరి సమక్షంలో. గంగాధర్ గారిని పుష్పగుచ్చంతో ఆహ్వానించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇక ఆలోచన చేస్తే దేనికి ప్రలోభపడడు, దేనికి ఆశపడడు, మరి మనిషి కాదు అంటే మహనీయుడు అని చెబుతాను నేనైతే. ఏ పదవి లేకున్నా ఇవాళ ఒక పరిష్కార కేంద్రాన్ని ఉంచి తనకున్నటువంటి ఉనికితో రాష్ట్ర పరిధిలో తన సమస్య, మన సమస్యలు పరిష్కరించగలుగుతూ, మనలో ఒకడుగా మెలుగుతూ, అన్నీ తానై తానే అన్నీ ఇవాళ ఆహ్వానిస్తూనే ఈ ప్రాంగణానికి చేరుకున్న సంస్కృతి స్వచ్ఛంద సంస్థ రథ సారథులు, నేటి ముఖ్య అతిథులు శ్రీ ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
అందరకు ప్రణామములు. ఉత్తమ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కరిస్తూ, సంస్కృతి స్వచ్ఛంద సంస్థ పేరులోనే పెన్నిధి. ఎందుకంటే మనం పాటుపడుతున్నాం. సంస్కృతి లేదు, సంప్రదాయాలు లేవు, తర్వాత మన ధర్మము లేదు. అటువంటి సంస్కృతి కోసం ఒక స్వచ్ఛంద సంస్థను పెట్టి నిరంతరము కృషి చేస్తున్నటువంటి నా ప్రియమిత్రుడు మాన్యులు శ్రీ ఒంటే శ్రీనివాసరెడ్డి గారు.
సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం.
అంటే వారిని తప్పకుండా పాటలనే అవార్డునే పూర్తి చేయొచ్చు. ఇంకోటి ఏమంటే అవార్డు తీసుకునేటప్పుడు ఆ వాత.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. జై శ్రీమన్నారాయణ.
రెడ్డి అన్న గారికి మరియు ఆట ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీ రమణయ్య గారికి, ఎంఈఓ సావిత్రి మేడం గారికి మరియు చంద్రశేఖర్. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన చిన్నప్పటి నుంచి పెంచేటప్పుడే ప్రతి ఒక్కరూ చెప్తారు, మన జీవితంలో తల్లిదండ్రులు, తర్వాత గురువు, దైవం. సో ఎంతటి ప్రాముఖ్యత గల వృత్తి ఇది అంటే సమాజంలో ఏ అంశాన్నైనా ప్రభావితం చేయగల శక్తి ఉపాధ్యాయులకు ఉంది. కాబట్టి ఆ కోణంలో చూస్తే అటువంటి ఉపాధ్యాయులలో ఎవరైతే నైపుణ్యం పొంది ఉన్నతమైన సేవ చేస్తున్నారో వాళ్ళను గుర్తించి వాళ్ళను గౌరవించడం అనేది ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైనది. సో ప్రభుత్వమైనా కూడా ఉపాధ్యాయ దినోత్సవం మర్చిపోవచ్చేమో కానీ ఈ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం మటుకు సంస్కృతి స్వచ్ఛంద సంస్థ మరియు ఆట మటుకు మర్చిపోరు. ప్రతి సంవత్సరం కూడా వారు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఆ విధంగా చూస్తే ఈరోజు ఈ సన్మాన గ్రహీతలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మరియు ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఇందులో నన్ను కూడా ప్రతి సంవత్సరం భాగస్వామ్యం చేస్తున్నందుకు.
గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓకేనా?
ఇంగ్లీష్ క్లబ్ ఆఫ్ ప్రొద్దుటూరు, అట్లాగే స్వచ్ఛంద సేవ సంస్థలు, అట్లాగే ఉపాధ్యాయ సంఘాలు.
ఒకటి తెలుగు సాహిత్యము, రెండవది జాతీయ స్థాయి ఉత్తమ అధ్యాపకుడి పురస్కారము. వారు మరియు అవార్డీ టీచర్స్ అసోసియేషన్ స్థాపించారు, వ్యవస్థాపకులు. మరి నన్ను
పోతన భాగవతంలో హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదునికి విద్య నేర్పించడం కోసం ఉమ్మికి కర్మ మోటివేషన్ చేసినటువంటి పద్యం. అంటే హిరణ్యకశిపుడు రాక్షసుడైనా తన బిడ్డ చదువుకోవాలంటే ఆర్యుల వద్ద, మంచి పెద్దల వద్ద, మంచి గురువుల వద్ద చదువుకోవాలి. అటువంటి చోట నేను చదివిస్తాను నా తండ్రి, ఓ నాయన నువ్వు చదువుకో, బాగా బాగుపడు అని చెప్పి ఒక రాక్షసుడు అయినా సరే తన కుమారుని గురువు దగ్గర పంపిస్తాడు. అది గురువు యొక్క గొప్పతనం.
అంటే వారిని తప్పకుండా పాటలే అవార్డులే 2 years. ఇంకోటి ఏమంటే అవార్డు తీసుకునేటప్పుడు.